రామగుండం నియోజకవర్గంలో క్రీడలకు,క్రీడాకారులకు తగిన ప్రోత్సాహం కల్పిస్తామని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. జనవరి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలలో కోయంబత్తూరులో జరిగిన ఇరవై మూడవ స్పీడ్ స్కేటింగ్ జాతీయ స్థాయి ఛాంపియన్షిప్ పోటీలలో గోదావరిఖని ఎస్టీకే విద్యార్థులు మెడల్స్ సాధించారు. ఈ మేరకు సోమవారం సాయంత్రం ఖని కాకతీయ జూనియర్ కళాశాల ప్రాంగణంలో ఏర్పాటు చేసిన అభినందన సభకు ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ హాజరై విద్యార్థినీలకు మెడల్స్ అందిస్తూ అభినందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఒక క్రీడాకారునిగా తనకు క్రీడలన్నా క్రీడాకారులన్నా చాలా మక్కువని అన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా తాను శాప్ చైర్మన్గా ఉన్న కాలంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి దేశం గర్వించదగ్గ ఎంతో మంది క్రీడాకారులను అందించామని తెలిపారు. ఇక ముందు కూడా క్రీడలకు తగిన ప్రోత్సాహం కల్పిస్తామని అన్నారు. అనంతరం మెడల్స్ సాధించిన అర్జున్, శ్రీనిధి, గీతిక, హన్నా, హర్ష, దై, విఘ్నేష్, తేజ్, రిష్ రాథోడ్లను అభినందిస్తూ మెడల్స్ ను అందజేశారు.
సంతోషం. నేను కూడా స్పోర్ట్స్ మ్యాన్, బీయింగ్ స్పోర్ట్స్ మ్యాన్ నేను చాలా యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసేవాడిని. నేను కూడా గోల్డ్ మెడలిస్ట్. ఫార్చునేట్ అండ్ ఫార్చునేట్గా స్పోర్ట్స్ చైర్మన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్గా ఉన్నా. ఈరోజు భారతదేశంలో మంచి క్రీడాకారులను తీసుకురాగలిగిన అంటే అది నా హయాంలో జరిగింది. Because of Rajasekhar was there and నేను తెలిసిన వాడిగా చాలా సపోర్ట్ చేసిన. సానియా మీర్జా, సైనా నెహ్వాల్, జ్వాల, తేజ, చైతన్, చాలా మంది, ఒక్కరని కాదు వందల మంది స్పోర్ట్స్ ఈ రోజు వరకు కూడా వరల్డ్లో బెస్ట్ ఉన్నారంటే అది హైదరాబాద్, తెలంగాణ నుంచే ఉంటారు, ఆంధ్రప్రదేశ్ నుండి ఉంటారు. ఎప్పుడో మల్లేశ్వరి ఉండేది, దాని తర్వాత ఎవరు లేరు. ముఖేష్ తర్వాత, గోపి తర్వాత, మళ్ళీ మేము వచ్చిన తర్వాత స్పోర్ట్స్ పెంచినాం. నేను పోయిన తర్వాత స్పోర్ట్స్ కూడా క్లోజ్ అయిపోయింది సార్. అదే మాదిరిగా మీ అందరు కూడా ఇక్కడ పేరెంట్స్ చదువుతో పాటు క్రీడలు రాణించాల్సిన బాధ్యత పేరెంట్స్ది. మీరు కూడా ఇష్టపడి చదువుకోవాలి. చదువు రావాలంటే కొంచెం ఇష్టం ఉండాలి, స్పోర్ట్స్ రావాలంటే కష్టం కూడా కష్టపడాలి. సో ఇష్టపడి చదువుకొని కష్టపడి క్రీడలు రాణించి మీ తల్లిదండ్రుల పేరుతో పాటు ఈ రాష్ట్ర దేశ కీర్తిని ప్రపంచ స్థాయి తీసుకురావడానికి ఒక ఎయిమ్ పెట్టుకొని ముందుకు పోవాల్సిందిగా విద్యార్థులందరినీ కోరుతూ, ఇది ఏదో టైంపాస్కి నేర్చుకోవడం కాదు, మంచి దీంట్లో కూడా ఇది ఈవెంట్ ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా చేయొచ్చు, చేసే ప్రయత్నం చేయండి. పేరెంట్స్ పూర్తి స్థాయిలో ప్రోత్సహించాలని కోరుతూ.
ఈ కార్యక్రమంలో ఎస్టీకే రోలర్ స్కేటింగ్ అకాడమీ నిర్వాహకులు తరుణ్ కిషోర్, సూరం రవికిరణ్, కార్పొరేటర్ మహంకాళి స్వామి, గట్ల రమేష్, పోషకులు పాల్గొన్నారు.